ఈ మధ్య కాలంలో ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మొదలు పెట్టుకుని చూసుకుంటానమ్మా, నిజంగా చైర్పర్సన్ గారు మీ బాధ్యత నేను గుర్తు చేస్తున్నా. సుమారుగా ఎంతమంది కంటే ఎన్ని అత్యాచారాలు జరిగినాయంటే, మొన్న రీసెంట్ గా ఒరిస్సా దగ్గర నుంచి ఎవరో పని నిమిత్తం వస్తే గురజాలలోని గ్యాంగ్ రేప్, అది ఎంత దారుణమైన పరిస్థితి అంటే తన బిడ్డ 2 సంవత్సరాల బిడ్డ పక్కన పెట్టుకుని గ్యాంగ్ రేప్ 5 మంది అమ్మాయిని అత్యాచారం చేస్తే అమ్మాయి పరిస్థితి ఏంటి? దాని మీద ఏ రోజున ఆలోచించారా? మరి దాని మీద న్యాయ పోరాటం చేయడానికో, లేకపోతే అమ్మాయికి రక్షణ కల్పించడానికో, అమ్మాయికి భరోసా కల్పించడానికో, ఆ అమ్మాయి పడ్డ మానసిక వేదనకి మీరు ఎప్పుడైనా ఎవరికైనా నోటీసులు ఇచ్చి వచ్చి కూర్చొని మీ దగ్గర ఎక్స్ప్లెనేషన్ అడిగారా మీరు? ఈరోజు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఇప్పటి వరకు చూసుకున్న సంఘటనలో దివ్యాంగురాలు బాలికపై అత్యాచారం తూర్పుగోదావరి గోకవరం, యువతపై అత్యాచారం పశ్చిమ గోదావరి కాళ్ళ మండలం వల్లేపాలెం, విద్యార్థిపై ఉపాధ్యాయుడి అత్యాచారం, 3 ఏళ్ల చిన్నారిపై అత్యాచారం 7వ తారీఖుని, అదే 7వ తారీఖున 13 ఏళ్ల చిన్నారిపై అత్యాచారం, అదే 7వ తారీఖున 5 ఏళ్ల చిన్నారిపై అత్యాచారం విశాఖపట్నం మధురవాడ, 12 ఏళ్ల బాలికపై వరుస అన్నయ్య అయ్యే వ్యక్తి అత్యాచారం నెల్లూరు. ఇలా చూసుకుంటే దగ్గర దగ్గర 12 సంఘటనలు ఒక్క ఏప్రిల్ నెలలోనే, ఇంకా నెల పూర్తి కాల, ఏప్రిల్ నెలలో ఈ 20 రోజుల కాలంలో 12 సంఘటనలు రికార్డెడ్ గా బయటకు వచ్చినాయి. దీనికి సంబంధించి దీనికి ఎలాగ నువ్వు కల్పిస్తావో, ఆడపిల్లలకు రక్షణ కల్పిస్తావో, నీ బాధ్యత ఏదైనా ఉందో దానికి ఈ రోజు నువ్వు కల్పించాల్సిన అవసరం ఉందా లేదా? దీనికి సమాధానం చెప్పండి జగన్మోహన్ రెడ్డి. మీరు కూడా మీ హోమ్ మినిస్టర్ ఏం మాట్లాడుతుంది బయటకు వచ్చి, నేను 2:30కు వచ్చింది తెల్లారింది మేడంకి 2:30కి 19వ తారీఖున అత్యాచారం జరిగి 20వ తారీఖున సాయంత్రం పట్టుబడితే 21 పోయింది, 22 మధ్యాహ్నానికి అది చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత హోమ్ మినిస్టర్ వెళ్ళి ఏమడుగుతుందని పక్క నుంచి, ఎప్పుడు జరిగింది సంఘటన, పోలీసులు ఎవరిని అరెస్ట్ చేశారు, ఎప్పుడు అరెస్ట్ చేశారు, కేసు నమోదు చేశారా లేదా, పక్కన పోలీసులు అడుగుతుంది. ఒక ఆడబిడ్డ మీద అంత అఘాయిత్యం జరిగితే, దట్టు దళిత ఆడబిడ్డ, ఎక్కడ ఏ కోసానా కూడా కదలలేదా మనసు? ఎక్కడ ఏ కోసానా కూడా అయ్యో అనిపించలేదా? హోమ్ మినిస్టర్ చాలా మాట్లాడుతున్నప్పుడు మరి ఎందుకు హోమ్ మినిస్టర్ కి నోటీసులు ఇవ్వడానికి నువ్వు ఎందుకు వెనకాడుతున్నావు? ఆడపిల్లల మీద రక్షణ మీద మాట్లాడుతున్నావు కదా, మరి ఈ రోజు వరకు ఎందుకు ఆ పని చేయలేకపోతున్నావు? ఈ రోజు వీడికి లెక్కలేమైనా తెలుసా? నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ప్రకారం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో మీకు అది కూడా చూపించాలి, రీసెంట్ క్లిప్ ఇది. ఆంధ్రప్రదేశ్ లో లైంగిక వేధింపుల్లో 2వ స్థానం. అమ్మా Vasireddy Padma, the great Tughlaq Reddy గారు చూస్తున్నారా? ఇది లైంగిక వేధింపుల్లో 2వ స్థానం. ఇప్పుడు చెప్పగలదా నోటీసులు జగన్మోహన్ రెడ్డికి? ఎందుకు ఇలా జరుగుతుంది, నువ్వు ఫెయిల్యూర్ సీఎంవి, నా దగ్గరికి వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వు అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఇవ్వగలదా? డీజీపీకి ఇవ్వగలదా ఆవిడ నోటీసులు?
చంద్రబాబు నాయుడు గారు అంటే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు నోటీసులు ఇస్తే ప్రెస్లో నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతుంటే హైప్ క్రియేట్ చేసుకోవడానికా? చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉంటదంటే పెళ్లికి పబ్బాలకి లేకపోతే అక్షంతలు వేయడానికో లేకపోతే పక్క ముఖ్యమంత్రి వస్తే దేనికో పరామర్శలకు వెళ్ళడానికి ముఖ్యమంత్రి టైం ఉంటుంది. కానీ ఇంతమంది మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, ఇంతమంది హత్యకావిపడుతున్నారు, వీళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళటానికి కూడా వీటి గురించి మాట్లాడడానికి కూడా టైం లేని ముఖ్యమంత్రి ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి. ఎస్, నేను బలగుద్ది చెప్తా, చంద్రబాబు నాయుడు గారు మహిళా రక్షణ విషయంలో ఫస్ట్ స్టెప్ ఎప్పుడు వేస్తారు? ఇదే దాచేపల్లిలో ఒక ఆడబిడ్డ మీద అత్యాచారం జరిగిందని సంగతి తెలిసి 7 టీముల కింద 6 టీముల కింద వేస్తే 6 టీములు భయానికి ఊరేసుకొని చచ్చిపోయాడు. That is Chandrababu Naidu, that is CM work. నువ్వేంటి మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నారు మీరు? చంద్రబాబు నాయుడు గారు పరామర్శ చేయలేదా సీఎం గా ఉండేటప్పుడు? ఆడపిల్లల మీద అత్యాచారాలు జరగకూడదని సీఎం హోదాలో ఉండి పెద్ద ర్యాలీ చేశారు మహిళా కమిషన్ తో ఆ రోజు కలిపి ఆడబిడ్డలతో, ప్రజాప్రతినిధులతోని, ఉద్యోగస్తులతోని, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అందరినీ కలిపి ఒక పెద్ద ర్యాలీ చేశారు. నీకు గుర్తుందో లేదో ఒకసారి చరిత్ర చూసుకో. అదే చంద్రబాబు నాయుడు గారి నిబద్ధత. మీకు ముచ్చటికి వనజాక్షి ఇష్యూ, రిస్తేశ్వర ఇష్యూ తప్ప దేని మాట్లాడడానికి కూడా లేదు. ఎస్, నేను ఈరోజు మాట్లాడతా, ఇంచుమించు 15 హత్యల గురించి మాట్లాడగలను. ఏకదప్పుడు ఇక్కడ కూర్చొని మీ హయాంలో జరిగినవి 1500 అత్యాచారాల గురించి మాట్లాడగలను, వాలంటీర్లు చేసిన అకృత్యాల గురించి మాట్లాడగలను, నీ వైసీపీ నేతలు చేస్తున్న అఘాయిత్యాల గురించి మాట్లాడగలను, నీ మంత్రులు అరగంట గంట కార్యకలాపాల గురించి నేను మాట్లాడగలను. వీటన్నిటి మీద నోటీసులు ఇచ్చే దమ్ము నీకుందా? అరగంట మాజీ మంత్రికి నువ్వు నోటీసులు ఇవ్వగలవా? గంట మంత్రికి నువ్వు నోటీసులు ఇవ్వగలవా? మాట్లాడితే మహిళా రక్షణ, మహిళా రక్షణ. ఏందమ్మా మహిళా రక్షణ? నాకు అర్థం కాదు. రోజు రోజు మహిళల అక్రమ రవాణాలో రెండో స్థానం, మహిళల మీద దాడుల్లో ఐదో స్థానం, లైంగిక వేధింపుల్లో రెండో స్థానం. ఈయన ఒకటో స్థానంలో నింపుతానని పెడతాను పెడతానంటే ఏదో అనుకున్నారు, అభివృద్ధిలో అనుకున్నారు. అఘాయిత్యాలు ఒకటో స్థానంలో పెట్టాడు పెద్ద మనిషి, అది కూడా ఆడపిల్లలు. ఈ రోజు ఆడపిల్లల పరిస్థితి ఎలా ఉందంటే బయటకు వచ్చి ఏదైనా మాట్లాడదామన్నా కూడా ఈ రోజు వరకు ఎక్కడ కూడా భయపడే పరిస్థితి. ఈరోజేమో బయటకు వచ్చి ఏంటి కలబడాలి, నిలబడాలి, ఏం మాట్లాడిందబ్బా ప్రాస కొద్ది. నేను అంటాను, మీరు కలబడ్డం నిలబడ్డం కాదు తల్లి, అత్యాచారాలు జరగకుండా ఆడబిడ్డలు తమ తమ రక్షించుకోవడానికి ఎలా కలబడాలి, ఎలా నిలబడాలి అని చెప్పండి. అంతే తప్పించి ఈ రోజు అక్కడ అత్యాచార ఘటన అంతా పోయిందబ్బా. అక్కడ ఎవరు చేశాడో వాడికి ఏ శిక్ష విధిస్తామో, వాడిని ఎక్కడ తీసుకెళ్ళి పెడతామో, వాడిని న్యాయపరంగా వాడిని ఎలా శిక్షిస్తామో, అక్కడ ఉన్న సూపరింటెండెంట్ ని ఎన్ని సస్పెండ్ చేద్దామా లేదా, హాస్పిటల్లో ఎంత వ్యవహారం జరుగుతుంటే కళ్ళు మూసుకుపోయిన సిబ్బంది మీద ఎటువంటి చర్యలు తీసుకున్నాం, ఇదేమీ లేదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆవిడ తిరిగి అడిగి ఆవిడ తిరిగి నోటీసులు ఇస్తా ఉంటే తిరిగి మా మీద బురద చల్లుతా, బోండా ఉమా గారిని తిడుతుంది, చంద్రబాబు నాయుడు గారిని తిడుతుంది.
దిశ చట్టం ఉంది అని చెప్పి ప్రలోభ పెట్టిన నీ జగన్మోహన్ రెడ్డికి సమయం లేవు. దిశ చట్టంతో 25 మందికి యావజ్జీవ కారాగార శిక్ష విధించేశామని చెప్పిన నీ మాజీ హోమ్ మినిస్టర్ కి నోటీసులు ఇవ్వు నీకు దమ్ముంటే. ఇంతమంది అత్యాచారాలు జరుగుతున్నా కూడా ఎక్కడ కూడా కాలు కదపకుండా నోరు మెదపకుండా తాడేపల్లి కొంపలో కూర్చొని చోద్యం చూస్తున్న నీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ధైర్యం ఉందా? రెండో స్థానంలో వేధింపుల్లో రెండో స్థానంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా నోరు మెదపని నీ డీసీపీకి, పాత డీసీపీకి నోటీసులు ఇచ్చే దమ్ము నీకుందా? ఏం మాట్లాడతారు వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చి తర్వాత మాట్లాడుకుందాం. ఒకటి మాత్రం నిజం, ఈ రోజుకి కూడా ఒక రాజ్యాంగబద్ధమైన పోస్ట్ లో ఉండి వైఎస్ఆర్సీపీకి కొమ్ము కాసే విధంగా నువ్వు మాట్లాడుతున్న తీరు. రీసెంట్ గా రండి, నిన్న మొన్న చూసి, నిన్ననే ఒక వీడియో వచ్చింది, అక్కయ్యపట్నం ఏదో సంథింగ్, గుంటూరు దగ్గర ఏదో విలేజ్, వాలంటీర్ వైసీపీ ప్రెసిడెంట్ ఆ అమ్మాయిని లైంగికంగా వేధిస్తున్నాడని వీడియో రిలీజ్ చేసింది. ఎస్, ఇలాంటి సంఘటనలన్నీ సుమోటోగా తీసుకో. చంద్రబాబు నాయుడు గారిని వేలు పెట్టి చూపించారు, చంద్రబాబు నాయుడు గారు గుడ్లూరు మీద చూశారు, ఇది కాదు నీ బాధ్యత. అక్కడ ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, దాన్ని ఎలా ఆపాలన్న దాని మీద కమిషన్ ఏర్పాటు చేయండి. ఒకటే స్ట్రైట్ క్వశ్చన్, ఇప్పటి వరకు ఎంతమందికి నోటీసులు ఇచ్చావు చెప్పుకో. మహిళలకు సంబంధించి మహిళా పోలీసులకి మెజర్మెంట్స్ తీయడానికి మగవాళ్ళు వెళ్ళినప్పుడే నీ నోరు మెదపలేదు. మీరు రక్షణ గురించి బాధ్యత గురించి నువ్వు మాట్లాడేస్తున్నావు. ఏ ఆ ఎస్పీకి ఎందుకు నోటీసులు ఇవ్వలేదు ఈ రోజు వరకు? మహిళలు అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడానికి ఇప్పుడు నిన్ను పావుగా వాడుకుంటున్నారా? ఎంత దారుణమైన పరిస్థితులు అంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయడానికి ఆడవాళ్ళని ఉపయోగించుకుంటారు అన్న సంగతి తెలుసు మా అందరికీ. ఎందుకంటే తల్లిని ఉపయోగించుకున్నాడు, చెల్లిని ఉపయోగించుకున్నాడు, ఇప్పుడు సంథింగ్ రెండో చెల్లిని కూడా ఉపయోగించుకుంటున్నారు. ఆఖరికి ఇప్పుడేమో వాసిరెడ్డి పద్మ, రేపో మాపు భారతిరెడ్డి, అంతే. అంతకుమించి వేరే జరిగేది ఏమీ లేదు. ఈ రోజు ఒకటే చెప్తున్నాను, సమ్మాన్లు ఇచ్చేసాను. అది కూడా పైన ఒక డేట్ల గురించి మాట్లాడినప్పుడు నాకు నవ్వొచ్చింది. అంటే చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు ఇచ్చేయాలి అన్న ఆరాటంలో ఏ డేట్ వేస్తున్నామో కూడా మర్చిపోయి డేట్ వేసేసి దానికి కూడా కప్పిపుచ్చుకోవడానికి దాని తర్వాత ఇంకొక లెటర్ రిలీజ్ చేసి అది ఏదో ఎవరో ఇచ్చారు, ఇది మేమిచ్చింది, అక్కడ తెలుస్తుంది మీ బాలతనం, మీ తాలూకా స్క్రిప్ట్ రాత, లేకపోతే బయట నుంచి వచ్చింది మీరు ఎలా మాట్లాడుతున్నారు. ఇలాంటివన్నీ కాదమ్మా. రక్షణ గురించి మాట్లాడు. ఒకటి మాత్రం నిజం, ఎన్ని రోజులు కుర్చీ పట్టుకొని వేలాడతారో వేలాడు. నీ కుర్చీ నుంచి నిన్ను ఎలా లెగ్గొట్టాలో మాకు తెలుసు. ఎందుకంటే కుర్చీలో కూర్చున్న అర్హత మీకు లేదు. ఆడబిడ్డలు, ఒక్క ఆడబిడ్డను ఒక విషయంలో రక్షించగలిగాను, వాడికి శిక్ష విధించగలిగానని చెప్పుకున్న రోజు ఆ కుర్చీలో కూర్చున్న అర్హత నీకు ఉంటుంది. ఒక్క శ్వేతపత్రం రిలీజ్ చేయగలవా? నీవు ఇచ్చిన నోటీసుల వల్ల, నువ్వు చేసిన పంచాయతీల వల్ల, నువ్వు పరామర్శల వల్ల, నువ్వు తీసుకున్న ఓదార్పుల వల్ల ఒక్క బిడ్డకి, ఆడబిడ్డకి న్యాయం జరిగిందని ఒక్క కేసు చూపించు పద్మ గారు, ఒక్క కేసు. ఒక మహిళా అధ్యక్షురాలుగా అడుగుతున్నా, it's open challenge.
ఈవిడ సమన్లు ఇచ్చేస్తుందట, సమన్లకేమో మేము అటెండ్ అయిపోవాలట, ఈవిడ కుర్చీలో కూర్చుంటుందంట. Thank you.